హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to Maa inti gruhalakshmi. నిన్న ఒక గూగుల్లో ఏదో కొటేషన్ చదువుతుంటే ఒక కొటేషన్ వచ్చిందనమాట. ఏంటి అంటే, దేవుడిని అడుగుతున్నాడు ఒక అతను, నా రాత రాసింది నువ్వే కదా, నా రాత ఏమన్నా నీకు దండం పెట్టడం వల్ల మారుతుందా? ఏమీ మారదు కదా, మంచిగా రాసింటే మంచిగా జరిగేది, నువ్వు మంచిగా రాయలేదు కాబట్టి నాకు ఇలా జరుగుతుంది, దండం పెట్టినంత మాత్రాన మారుతుందా అని దేవుణ్ణి అడుగుతా అంట. అప్పుడు దేవుడు సమాధానంగా ఏం చెప్తాడంటే, నువ్వు దండం పెట్టి నాకు మొక్కితే నేను నీ రాతను మారుస్తామని కొన్ని అలాగే ఉంచాను, అందుకని దేవుడికి దండం పెట్టాలి అని అక్కడ దేవుడు చెప్తాడనమాట. అందుకని మనం మన రాత మారుతుందా మారదా అన్న విషయం పక్కన పెడితే, మనం దేవుడికి పూజ చేయటం వల్ల, దేవుడికి దండం పెట్టుకోవటం వల్ల కొంచెంలో కొంచెమైనా మన రాత మారుతుంది కదా అని ఒక నమ్మకంతో మనం ప్రతిరోజు దేవుడికి దీపారాధన చేసి దండం పెట్టుకోవాలన్నమాట. ఆ కొటేషన్ అయితే నాకు బాగా నచ్చింది, అందుకని ఇక్కడైతే మీకు చెప్తున్నాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని. ఇంకా వ్లాగ్ అయితే ఇవాళ స్టార్ట్ చేశానండి. ఉదయాన్నే ఇక కూరగాయలన్నీ తెచ్చి మా మామయ్య ఇక్కడైతే వేశాడు. ఇంకా కూరగాయలన్నీ బాగా చేయాలి, అంతకంటే ముందుగా టిఫిన్ చేయాలి. త్వరగా టిఫిన్ చేసేస్తేనే కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దేయటానికి టైం దొరుకుతుంది కదా. అందుకని ఆలు అయితే కట్ చేస్తున్నాను. ఆలు కర్రీ చేద్దాము, చపాతీ చేద్దామని. ఆలు కర్రీ కూడా త్వరగా చేయాలి అని కుక్కర్లో అయితే వేస్తున్నాను. కట్ చేసి కుక్కర్లో వేస్తే మనకి ఆలు ఉడకనికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, త్వరగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కుక్కర్లో వేస్తే త్వరగా ఉడుకుతుంది. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. నార్మల్గా ఉడికేదానికన్నా దీంట్లో కొంచెం త్వరగా అవుతుంది. అయితే కుర కుక్కర్లో నేను తక్కువలేండి కర్రీస్ చేయటము, పప్పుకి ఎక్కువ ఉపయోగిస్తాము. కుక్కర్లో కర్రీస్ అనేది చాలా తక్కువగా, ఎప్పుడన్నా ఇంకా త్వరగా పని అయిపోవాలి క్విక్గా అనుకున్నప్పుడు ఇలా ఆలు కర్రీ ఒకటి ఇందులో వేస్తాను. మిగతావన్నీ మామూలుగా నార్మల్గా కుక్ చేస్తాను. ఇంకా ఆలు నేను ఎప్పుడైనా నీళ్ళలోనే వేస్తానండి, ఎందుకంటే ఆలూలో ఎక్కువగా స్టార్చ్ ఉంటుంది కదా, అది పోవటానికని నేను వాటర్లో వేసి కొంచెం కడిగి తాలింపులో వేస్తాను. మామూలుగా మనం ఏ ఫ్రూట్స్ ఏ వెజిటేబుల్స్ తీసుకున్నా ముక్కలుగా కట్ చేసిన తర్వాత కడగకూడదు అంటారు, ఎందుకంటే అందులో ఉన్న పోషక విలువలన్నీ పోతాయని. కాకపోతే ఆలూలో ఏమంటే ఎక్కువ స్టార్చ్ ఉంటుంది కదా, ఆ స్టార్చ్ అంతా పోవటానికి మనం ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేయొచ్చు, ఏం కాదండి.
ఇవాళ ఈ కర్రీ అన్నంలేకి అలాగే చపాతీలేకి యూజ్ అయ్యేలాగా చేస్తున్నాను. ఇంకా మళ్ళీ పప్పు, సాంబారు, రసం ఇవన్నీ లేకుండా కర్రీ ఈ నైట్ మళ్ళీ పచ్చిమిరపకాయల చట్నీ చేసాం. చట్నీ అనే కన్నా మాకైతే పచ్చడి అనటమే ఇష్టం, మేము అలానే అంటాం, పచ్చిమిరపకాయల పచ్చడి అంటాం. పచ్చిమిరపకాయలు టమాటాలు ఆయిల్లో మగ్గబెట్టి చట్నీ చేసుకుంటాము. అది అన్నంలేకి మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. కొంచెం మగ్గించేటప్పుడు ఒక ఆనియన్ కూడా వేస్తాను, కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్ ఆనియన్ వేస్తే. అది ఉంది, అందుకని ఈ కర్రీ. ఇంకా వెజిటేబుల్స్ సర్దాలి, అలాగే రాగులు కడిగి ఆరబోయాలి. ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. వంట పని తక్కువగా ఉంటే మిగతా పని ఇల్లు ఇల్లు సర్దుకోవటం ఇలాంటి పనులు అయితే చేయొచ్చు కదా. అందుకని వంట త్వరగా అయిపోతే బెటర్ కదా. వన్ మనకి ఇంట్లో పనులు ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నాయి అనుకున్నప్పుడు వంట ఏదైనా రైస్ లేకి అలాగే టిఫిన్ లేకి రెండిట్లేకి యూజ్ అయ్యేలాగా కర్రీ చేసేస్తే త్వరగా పని అయిపోతుంది కదా. అందుకని ఇంకా కర్రీలో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి వాటర్ వేసి కొద్దిగా కుక్కర్లో పెట్టేశాను. రెండే రెండు విజిల్స్ వస్తే అయిపోయాయి. ఇంకా కర్రీ అయిపోతుంది. చపాతీకి పిండి కూడా కలిపెడుతున్నాను, కొంచెం ఎక్కువగానే కలిపాను. నైట్కి కూడా కొంచెం ఉండాలి ఇది. మా అబ్బాయికి ఒక రెండు కానీ మూడు కానీ ఉండాలి వాడికి, అందుకని ఇప్పటికి ఈవినింగ్కి సరిపోయేలాగా కలిపేశాను. చపాతీ పిండి కూడా మనం ఎంత మెత్తగా ఎంతసేపు ఎక్కువగా బాగా కలిపామో చపాతీలు కూడా అంత మృదువుగా అంత మెత్తగా వస్తాయి. బాగా కలిపేసిన తర్వాత ఒక అర్ధగంట కనుక నానిందనుకో పిండి, చపాతీలు మెత్తగా ఉంటాయి కదా. కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేశాను కదా. ఇంకా ఆఫ్ చేసిన తర్వాత మూత కూడా తీసి చూస్తున్నానండి, చక్కగా ఉడికిపోయినాయి. మరీ మెత్తగా ఉడికిపోయినా కానీ మనకి ఆలు కర్రీ టేస్ట్ అనిపించదు. కొంచెం మనం పట్టుకుంటే అలా చిదుము అవుతుందా లేదా ఇంకా అంటే అది కరెక్ట్గా ఉడికినట్టు. అలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మరీ ఎక్కువగా ఉడికినా బాగుండదు, మరి తక్కువగా ఉడికినా బాగుండదు. కర్రీ అయితే నార్మల్గా సరిపోయేంతగా ఉడికింది. ముక్క పట్టుకొని చూస్తే పట్టుకుంటే తెలుస్తుంది కదా చేత్తోటి ముక్క. ఇంకా ఇందులో కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర కూడా వేసి దంచింది అది ఉంటే వేస్తున్నాను. ఈ కర్రీని ఈరోజు చేస్తుంటే నాకు గుర్తొచ్చింది, మా పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు ఉదయాన్నే నాకు హడావుడి లేకుండా ఉండటానికి ఎక్కువగా కుక్కర్లో వారానికి ఒకసారి ఇది చేసేదాన్ని. ఇదనుకో వాళ్ళకి రైస్ లేక పెట్టేయచ్చు, అలాగే చపాతీ లేకి కూడా చేసేదాన్ని. ఈ కర్రీ చేస్తే రెండింటికి ఉపయోగపడేది. పప్పు అలా చేసామనుకో, మనం ఏమైనా చపాతీ చేస్తే మళ్ళీ చపాతీలకి ఏమైనా కర్రీ చేయాలి. ఇది చేసేసి త్వరగా చేసేసి అసలు పిల్లలు రెడీ అవుతుంటారు, ఇదైతే స్టవ్ మీద వేసేసి వాళ్ళు స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేలోపు ఇది అయిపోయి చపాతీ కూడా చేసేదాన్ని. అంత త్వరగా అయిపోతుంది కుక్కర్లో ఆలు కర్రీ చేయాలంటే. అది గుర్తొచ్చింది ఇవాళ పిల్లలు స్కూల్కి పోయే హడావుడి గుర్తొచ్చింది. ఉదయాన్నే ఈరోజు త్వరగా ఇంకా రాగులు ఆరబోయాలి, కూరగాయలు సర్దాలి అని తొందరగా ఈ కర్రీ అయితే కుక్కర్లో వేస్తే అయిపోతుందని. వెజిటేబుల్స్ ఉన్నాయి వేరు వేరు చేయాలంటే అవి కొంచెం టైం పడుతుంది కదా, ఇది త్వరగా అయిపోతుంది. ఒక కుక్కర్లో ఒక విజిల్ వచ్చేస్తే సరిపోతుంది. రెండు విజిల్లు అంటే కొంచెం మెత్తగా అవుతాయి. ఒక విజిల్ వచ్చిన తర్వాత కొంచెం ఆఫ్ చేసామనుకో, ఆ వేడికి అలాగే ఉంచితే ఇంకొంచెం ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోతాయి కదా. ఆలూ కర్రీ అయితే మాది రెడీ అయిందండి. పులుసు కర్రీ, ఆలూ కర్రీ ఎంతమందికి ఇష్టం ఇది ఇలా చేసుకోవటం. పులుసు కర్రీ అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇంకా అంతా టిఫిన్ అంతా అయిపోయినాక అన్నీ కడిగేసి నేను మా అత్తయ్య రాగులు కడుగుతున్నాం ఇవాళ. ఈ రాగులు అయితే స్టోర్లో ఇచ్చినవి, మేము కొనుక్కున్న రాగులు బాగున్నాయి అసలు, వాటిల్లో మట్టి దుమ్ము ఏమీ లేదు. కానీ స్టోర్లో ఇచ్చినవి ఎక్కువగా మట్టి ఉన్నాయి. ఇవన్నీ కడిగే వరకు అసలు ఒక్కొక్క కొన్ని కొన్ని టబ్బులో పోసుకున్నాము. ఆరేడు సార్లు కడిగాం. ఆరేడు సార్లు కడిగితే కానీ మట్టి పోలేదు. మనకి రేషన్లో ఇచ్చారు కదా ఈ మధ్య, ఆ రేషన్లో ఇచ్చిన రా ఇవి కొంచెం చూడటానికి కలర్ అయితే ఎర్రగా ఉన్నాయి ఎక్కువ. మేము కొన్న వాటికన్నా ఇవి కొంచెం పాతగా నిలబెట్టినవి అనింది మా అత్తయ్య. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఇలా నల్లగా అయినట్టు ఎర్రగా ఉంటాయి, ఎక్కువగా కలర్ ఉన్నాయి అని అనింది. అంటే వాళ్ళకి పండించుంటారు కదా, వాళ్ళకి తెలిసి ఉంటుంది. మేము కొన్న ఇవి అయితే అప్పటికప్పుడు అప్పుడు పండిన తర్వాత వెంటనే నేను ఆ నెలలోనే ఊర్లో కొనుక్కున్నాను, ఇంటికి తెచ్చాను. అవి బాగున్నాయి అసలు, కడగాల్సిన కడిగినా ఇంత మట్టి ఇంత పొట్టు అయితే వాటికి రాలేదు. ఇవి చూడండి ఎంత మట్టి ఎంత పొట్టు. నేనైతే వద్దని రాగులు, అంత మట్టి ఉన్నాయి ఇవి, అసలు ఎందుకు ఇవి కడగటము తినటము అని నేనంటే లేదు మా అత్తయ్య అనింది. కడిగి బాగా ఆరబోస్తే మంచిగా వస్తాయి ఎర్రగా, అని అనింది. అయితే బాగా కడిగామండి, అసలు మట్టి కూడా ఇక్కడ బ్లాక్ అయిపోద్దామని వేరే గిన్నెలో పోసుకొని ఒక్కొక్కసారి గిన్నెలో పోసి పక్కన పోసాము. ఆరేడు సార్లు కడిగాం. అంతగా కడితే అప్పుడు పర్వాలేదు, బాగానే వచ్చాయి. చివరికి అయితే ఫైనల్గా మళ్ళీ మళ్ళీ కడిగి కడిగి బాగానే వీటిని అయితే తీసుకొని వచ్చాం. నేను మా అత్తయ్య కడిగి కడిగి, నాకు ఇంకా అనుమానం మట్టిందేమో మట్టిందేమోనని. మా అత్తయ్య అయితే ఇంకా నేను కడిగినా మళ్ళీ ఆమె కడిగిన తర్వాత మళ్ళీ నేను కడుక్కున్నా, ఇంకా ఏమైనా మట్టిందేమోనని చేతితో పిసికి పిసికి పిండి పిండి కడిగి కడిగి చివరికి అయితే బాగానే వచ్చాయండి. ఎర్రగా మంచి మన కలర్లో మనం పండించినవి ఎలా వచ్చాయో అలాగే వచ్చాయి. మేము పండినవే కొనుక్కుంటాం కదా, నాకు అవి చూసి ఇవి చూసి ఇవి అమ్మో ఇంత మట్టి ఉన్నాయి, ఇంత పొట్టున్నాయి, ఇవి ఏంటి, ఇవి కడిగితే వస్తాయా లేదా అని అనిపించింది. మా అత్తయ్య వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా పొలాల పనులు చేసిన వాళ్ళకి, కడిగితే బాగానే వస్తాయిలే అని అనింది. నిజంగా కడిగిన తర్వాత బాగానే వచ్చాయి. అయితే చాలాసార్లు కడిగాం, కడిగి కడిగి ఫైనల్గా అయితే మంచి కలర్లో వచ్చేటట్టు తెల్లగా నీళ్ళు పైన మనకి పైన నీళ్ళు పోస్తే అడుగున రాగులు కనిపిస్తాయి చూడు తెల్లగా, అలా అంతవరకు కడిగాము. ఒక్కొక్క రెండు పళ్ళు పోసుకున్నాం టబ్బులో, ఒక్కొక్కసారి పోస్తూ కడుగుతూ అలా అయితే చేసాము. ఫైనల్గా బాగానే వచ్చాయి రాగులు. ఇలాంటివి ఏవైనా కానీ ఊర్లలో పండినవి కొనుక్కొచ్చుకుంటేనే బాగుంటాయి. మేము ఊర్లో కొనుక్కొచ్చుకునేవి అయితే చాలా బాగున్నాయి. అందులో ఒక్క మట్టి పెడ్డ కూడా లేదు అస్సలు. లాస్ట్లో కడిగిన తర్వాత కూడా మా అత్తయ్య పక్కకు పోతే నేను చూసుకుంటున్నాను ఇంకా ఏమైనా మట్టి ఉన్నాయా ఏంటి అని. నాకు అసలే ఇంక మట్టి ఉందంటే ఇట్లా అనుమానం, ఇవి తినొచ్చా లేదా అని. మా అత్తయ్య పక్కకు పోయింటే ఇంక నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను బాగున్నాయా లేదా అని. బాగానే వచ్చాయండి. చివరికి తెల్లగా అయ్యేదాకా అయితే కడిగాము. ఇంకా పైన ఎండబోసాం. మాకు ఇంక ఇక్కడ బాల్కనీలో తక్కువ కదా ప్లేస్ ఉండేది, ఇలా ఎక్కువ ఆరబెట్టాలంటే పైకి వెళ్ళాల్సిందే. నేను మా అత్తయ్య ఇంకా టబ్బులో పోసుకొని పైకి అయితే వెళ్ళాము. అక్కడ మంచం ఉంటుంది ఒక ఇనుప కడ్డీలది, ఆ కడ్డీ మంచం మీద అయితే పోసామండి. ఇవి ఇంకా ఎప్పుడు అవసరం అనుకో అప్పుడు మనం మళ్ళీ ఒక పిండి ఒక పడి పిండి పడి రాగులు పట్టించుకొచ్చుకోవచ్చు ఒకేసారి. ఒక కొన్ని అంటే కొన్ని ఎక్కువ ఇవి మాకు రెండు సార్లు రేషన్లో వచ్చినవి, రెండు సార్లు రేషన్లో వచ్చినవి కడిగి అయితే ఆరబోసాము. ఒక రెండు మూడు సార్లు మనం పట్టించుకొచ్చుకోవచ్చు.
రాగులైతే ఒక పడి పట్టిస్తాము పిండి. ఆ పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక పడి అలా పట్టించుకుంటాం. జొన్నలు అయితే రెండు పళ్ళు పట్టిస్తాం. రెండు పళ్ళ పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకుంటాము. రాగులు చక్కగా అయితే ఒక క్లాత్ పైన నెరుపుతున్నానండి నేను ఈ ఎండకి. నెరిపి మనం చక్కగా పతలాగా నెరిపామనుకో త్వరగా ఎండిపోతాయి. అది కాక ఎండలు పెడుతున్నాయి కదా, త్వరగా ఎండిపోతాయి. ఇలా నెలకొక్కసారి మనం జొన్నలు కానీ రాగులు కానీ ఇలాంటివి మనం కడిగి ఆరపోసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టించుకొచ్చుకోవచ్చు పిండి. పైన ఆరబోసిన తర్వాత మళ్ళీ మాకు ఒక ప్రాబ్లం, కోతులు మళ్ళీ పావురాలు వస్తాయి, మళ్ళీ కావిలు ఉండాలి. మా మామయ్య వచ్చి ఆడ కూర్చుంటాడనమాట, ఇవి కోతులు వీటి దగ్గరికి రాకుండా పావురాలు వీటి దగ్గరికి రాకుండా.
లేకుంటే కోతులన్నీ వచ్చి తినిపోతాయి కదా, మళ్ళీ అవి వచ్చి గెలికితే అసలు ఇంకా అవి పట్టించుకొచ్చుకోవాలన్నా అనుమానంగానే ఉంటుంది కదా. అందుకని ఎండే మధ్యాహ్నం ఎండేదాకా మూడు గంటలు అంతవరకు మా అత్తయ్య కాసేపు, మా మామయ్య కాసేపు అక్కడే నీడ ఉంటుంది రూమ్ దగ్గర, పైన లిఫ్ట్ రూమ్ ఉంటుంది, ఆడ కూర్చొని ఇద్దరు కావిలు ఉంటారనమాట, కోతులు రాకుండా పావురాలు రాకుండా. ఇలాంటివి ఏవి పోసినా పైన ఇదే ప్రాబ్లం అసలు, పావురాళ్ళు కానీ కోతులు కానీ వస్తాయి. వడాలు పెట్టుకోవాలన్నా అసలు మేము అందుకే వడాలు కూడా పెట్టడం మానేసాం, ఎందుకంటే పైన కోతులన్నీ వస్తాయి, ఈ పావురాలన్నీ వస్తాయి, వడాలు పెట్టుకోనికి పెద్ద ప్రాబ్లం అసలు. ఇంకా మా అత్తయ్య మొత్తంగా నేను నేర్పిన తర్వాత మళ్ళీ నేర్పుతుంది ఆమె ఇంకోసారి. చాలా రోజులైంది డాబా పైకి పోయి అసలు. ఇదిగో చుట్టూ మా అపార్ట్మెంట్ దగ్గర అయితే ఇలా ఉంటాయండి ఇల్లు. ఈ నుంచి దూరంగా చూస్తే చెరువు కట్టలో నీళ్లు కనిపిస్తున్నాయి, చెరువు కట్ట ఉంటుంది, చెరువు కట్ట దగ్గర నీళ్ళు కూడా కనిపిస్తున్నాయి దూరంగా. వీడియోలో అయితే సరిగ్గా కనిపించట్లేదు కానీ మామూలుగా మా పైకి వెళ్తే దగ్గర చెరువు ఉంటుంది, ఆ చెరువు దగ్గర నీళ్ళు కూడా కనిపిస్తాయి. నేను ఇంక మా అత్తయ్య ఆరబోసి చుట్టూరు ఇంకా గాలికి లేయకుండా రాళ్ళు అయితే పెట్టి కిందికి వచ్చాం. మా మామయ్య అక్కడే కూర్చొని కావిలు ఉన్నాడు. ఇంక ఇది అసలు ఈ హెన్నా చేసుకునేది అయితే చాలా రోజుల నుంచి ఒక మన వ్యూవర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మీరు ఏం హెన్నా పెట్టుకుంటారు చూపించండి అని రెండు మూడు సార్లు అడిగారనమాట. పాపం తన కోసం అయితే ఇక్కడ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు ఒకసారి ఇది కలుపుకునేటప్పుడు వీడియో తీసుకున్నాను అనమాట, ఎప్పుడైనా చేద్దాం చూపిద్దామని. తను పాపం చాలా రోజుల నుంచి అడుగుతుంది, నిన్న కూడా అడిగింది, అక్క మీరు హెన్నా ఏది పెట్టుకుంటారు చూపించండి అని. తన కోసం అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది ఎప్పుడో తీసుకున్న వీడియో, అందుకని ఇవాళ వ్లాగ్లో అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. హెన్నా అయితే నేను అనూస్ హెన్నా తీసుకుంటాను, నార్మల్ది హెన్నా పొడి ఉంటుంది కదా అది తీసుకుంటాను. ఎక్స్పర్ట్ కూడా ఉంటుంది ఇందులో, మనకి ఎక్స్పర్ట్ అయితే బ్లాక్ హెన్నా కూడా వస్తుంది ఇందులోనే. నేనైతే బ్లాక్ హెన్నా కాకుండా నార్మల్ హెన్నానే తెచ్చుకుంటాను అనూస్ది. ఈ ఒక్క ప్యాకెట్ అయితే నాకు నెలకు వస్తుంది. ఒకేసారి ఇంకా కలిపి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. మనకి బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ రసం జ్యూస్ లాగా చేసి ఇందులో పోసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల వస్తుంది. లేదు అంటే కొంతమంది అయితే టీ డికాషన్ కలుపుకుంటారు. నేనైతే ఒకేసారి ప్యాకెట్ మొత్తం కలుపుకుంటాను. మళ్ళీ మళ్ళీ కలపటం, ఇంకా మళ్ళీ బీట్రూట్ జ్యూస్ ఇందులో కలపటం అదంతా పని ఎందుకని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు ఇలా అయితే. అందుకని ఒకేసారి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇలా కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి మనం పెట్టుకోవచ్చు. ఇంకా మొత్తం కూడా ఉండలు కట్టి ఉంటుంది కదా, అందుకని ఒక పెద్ద ప్లాస్టిక్ బౌల్లోకేసి ఉండలు కట్టి ఉంటుంది కదా దాన్ని అంతా కలుపుతున్నాను. అది కూడా చేయి పెట్టకుండా మనకి టెంకాయ చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి వచ్చినాయి, అది చిన్నగా పగలగొట్టేసి ఇలాంటి వాటికి ఇవే ఉపయోగించుకుంటాను ఎక్కువగా. మనం టెంకాయ చిప్పలు ఉంటాయి కదా మెయిన్గా హెన్నా పెట్టుకోవడానికి, ఇంకా మంచి మంచి ఇవే హెల్తీ. అసలు ఈ ప్లాస్టిక్ వాటికన్నా టెంకాయ చిప్పలే చాలా అంటే చాలా బెటర్ అండి హెల్త్కి. మనం ఏదో ఫ్యాషన్ కోసం రకరకాల ప్లాస్టిక్ బౌల్స్ ఉపయోగిస్తున్నాం కానీ వాటికన్నా టెంకాయ చిప్పలు అనేవి చాలా అంటే చాలా మంచివండి హెల్త్కి. కర్రీస్ తీసి పెట్టుకోవడానికి ఉపయోగించుకున్న ఏం తప్పులేదు. ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను, ఒక ఆమె ఇందులోనే టీ కాస్తుంది.
చాలా బాగానే వచ్చాయి. ఫైనల్గా అయితే పొంగిపోయాయి. టీ టెంకాయ చిప్పలో టీ కాచిందనమాట. అయితే పొంగిపోయాయి. అయితే టేస్ట్ బాగుంటాయంట అలా కాసుకుంటే. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఇలాంటివి హెన్నా పెట్టడం, ఇంకా ఏమన్నా దేవుడి గడపలకి పసుపులు పూయటము అలాంటివి కలుపుకోవడానికి అయితే ఇవే ఉపయోగిస్తాను. గంధం కలపడానికి, పసుపు కలపడానికి మనం గడపలకి పూస్తుంటాం కదా అవి. ఇంకా దేవుడి దగ్గర ఏమైనా పెట్టాలి అంటే పసుపు అవి కలపాలి ఎక్కువగా అన్నప్పుడు ఈ టెంకాయ చిప్పలు తీసుకుంటాను. చక్కగా వచ్చినవన్నీ ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను. ఏమన్నా అవసరమైతే ఇలాంటివి ఉపయోగించుకోవచ్చని. టెంకాయ చిప్పలు పడేయను నేనైతే. ఇంకా పూల కుండీలు ఉంటాయి కదా, వాటిని అడుగున మనం రాళ్ళు వేసే బదులు ఇవి కూడా వేసుకోవచ్చండి. టెంకాయ చిప్పలు ముక్కలు ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేయచ్చు. అందుకని పడేయకుండా వాటిని కూడా భద్రంగా దాచుకుంటాను. హెల్త్కి మంచి అయినవి పడేస్తాము, అవసరం లేని ఉంచుకుంటాం కదా. చాలామంది అంతే, ఇవన్నీ పడేస్తారు, ప్లాస్టిక్ గిన్నెలలో కర్రీలు తీసి పెట్టుకుంటుంటారు. అలా మారిపోయాము, ఏం చేస్తాము. బీట్రూట్ అయితే ఒక పెద్ద సైజు తీసుకున్నాను కానీ అంత అవసరం లేదండి. ఒక ప్యాకెట్కి ఒక చిన్నదైతే సరిపోతుంది. మొత్తం కొంచెం పైన ఇది ఉంటుంది కదా, పీల్ చేసేసి తీసుకుంటున్నాను. దీన్ని మిక్సీ గిన్నెలో వేసి జ్యూస్ లాగా తీసి ఇందులో కలిపేయటమే. పీల్ చేసినవంటే అవి కూడా ఈ టెంకాయ చిప్పలు వేసేస్తున్నాను. ఇవి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేయచ్చు. ఇది మళ్ళీ మనం హెన్నా పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలాంటివి టిప్ ఎవరికైనా అవసరమైతే యూజ్ చేసుకోండి. దాదాపుగా టెంకాయ చిప్పలు అందరూ పడేసేవాళ్ళు కానీ నాలాగా భద్రంగా ఎత్తి పెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో నాకు తెలిసి. నేను ఇలాంటివి హెల్త్కి మంచివి, ఇలాంటి వాటిలో ఏమైనా పెట్టుకున్నా బెటర్ కదా అన్నట్టు దాచిపెట్టుకుంటానండి. బీట్రూట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక మనకి జ్యూస్ అంటే మరీ ముక్కలు ముక్కలుగా వేస్తే ఆ జ్యూస్ రాదు. కొద్దిగా వాటర్ వేసి జ్యూస్ లాగా చేసుకొని మళ్ళీ ఫిల్టర్ చేసి ఇందులో మనం ఓన్లీ బీట్రూట్ ముక్కలే జ్యూస్ చేసామనుకో అసలు ఎక్కువగా రసం రాదు. అందుకని నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఎలాగో ఫ్రిడ్జ్లోనే పెడతాం కాబట్టి మనకి ఇబ్బంది లేదు. మనం బయట పెడితే చెడిపోతుందని భయం, కానీ ఫ్రిడ్జ్లోనే పెడతాం కదా. అందుకని ఈ పౌడర్కి అంటే ఈ హెన్నా తీసుకున్నాం కదా, ఆ క్వాంటిటీకి ఎంత సరిపోతుందో అంత జ్యూస్ వచ్చేలాగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ జ్యూస్ లాగా పట్టి ఇందులో ఫిల్టర్ చేసుకుంటున్నాను. మనకి ఎక్కువగా తీసుకునే కన్నా కొంచెం కొంచెం ఒకసారి చూసుకొని ఓహో ఈ రసం సరిపోదు అనుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే మెత్తగా జ్యూస్ లాగా వస్తుంది. స్ట్రైన్ చేసినప్పుడు పైన మనకి పిప్పిలాగా వచ్చింది కదా, అది కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. లేదు అంటే మనం చపాతీ చేసుకుంటాం కదా, చపాతీలో అయినా పిండి కలిపేటప్పుడు ఇది యాడ్ చేసుకోవచ్చు. పడేయాల్సిన పని లేదు. ఎందుకు అంటే మనం శుభ్రంగా చేసుకున్నప్పుడు దీన్ని వేస్ట్ చేయటం ఎందుకు. లేదు అంటే చక్కగా మొక్కలు ఉన్నాయనుకో, మొక్కలకి ఇచ్చుకున్న మంచిగా పోషకాలు అందుతాయి మొక్కలకి. నేనైతే ఎక్కువగా దీన్ని మొక్కలకే వేస్తానండి.
అప్పుడప్పుడు ఇంకా చపాతీ చేస్తున్నాను ఇది చేసుకున్నప్పుడు అనుకున్నప్పుడు చపాతీ పిండిలో కలిపేస్తాను. కర్రీ అంటే మనం కొద్దిగా కర్రీ చేసేటప్పుడు కర్రీ ఉంటే చేసుకోవచ్చు. మనం ఇంక ఆ రోజే ఆ కర్రీ చేసేటప్పుడే ఇది చేసుకున్నాం అనుకో, కొంచెం కర్రీలైనా వేసుకోవచ్చు, చపాతీ పిండి కలిపేటప్పుడు చపాతీ పిండిలైనా వేసుకోవచ్చు, మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. నాకు బీట్రూట్ రసం అయితే సరిపోయేంత తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా పోస్తూ ఇంకా ఏదైనా స్పూన్ కానీ ఇలా నేను టెంకాయ చిప్పది కొద్దిగా ముక్క తీసుకున్నాను కదా, అదేని కానీ తీసుకొని ఇలా కలుపుతూ ఉంట కట్టకుండా మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసుకొని మొత్తం మనం గ్రైండ్ చేస్తే అంతా మనం చేతితో కలిపేదానికన్నా మిక్సీలో వేయటమే బెటర్. ఇలా కొద్ది కొద్దిగా కలిపిన తర్వాత మొత్తం మిక్సీలో వేసి ఒకసారి రివర్స్లో పెట్టి ఒకసారి తిప్పామంటే బటన్ని అంతా మొత్తం బాగా కలిసిపోతుంది. మనం చేతితో కలిపితే అస్సలు కల మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఏదైనా ఒక బాక్స్ ఉంటుంది కదా, నేనైతే విమ్ సోప్కి వస్తుంది కదా, అంటే మనం అంట్లు కడుక్కునేనికి సోప్ తెచ్చుకుంటాం కదా, అది కొత్తగా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టాను, ఇలాంటి వాటికి ఉపయోగపడుతుంది కదా అని అందులో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీస్తే ఆ కూల్ అంతా పోయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ పక్కన ప్యాకెట్ ఏంటంటే ఇది ఇండిగో ఇండిగో పౌడరు. ఇది నేను నంద్యాల వెంకప్ప షాపు అని ఉంటుంది, వెంకప్ప షాపు, వనమూలికలు అన్నీ దొరుకుతాయి. ఆ షాప్లో అయితే తెచ్చుకున్నాను. మనకి అనూస్లో కూడా ఇండిగో దొరుకుతుంది. ఇది ఫస్ట్ రోజు పెట్టుకుంటాను మామూలు హెన్న, తర్వాత మరుసటి రోజు ఇండిగో పెట్టుకుంటాను. ఇండిగో అయితే అప్పటికప్పుడు మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇండిగో ముందే మనం కలిపి నానబెట్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఇది అయితే చక్కగా ఇలా బీట్రూట్ జ్యూస్లో మనం కలిపి పెట్టుకుంటే కనుక మంచిగా ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ నీలి ఆకుల పొడి లేదా ఇండిగో అనేది అప్పటికప్పుడు కలుపుకొని పెట్టుకోవాలంట. హెన్నా మనకి అనూస్ హెన్నాలైనా దొరుకుతుంది. నేనేమంటే అనూస్ హెన్నా కన్నా ఇక్కడ షాప్లోది మంచి క్వాలిటీ దొరుకుతుందని ఆర్గానిక్ షాప్ అనమాట, అందులో తెచ్చుకుంటాను ఈ ప్యాకెట్. ఇది సెవెంటీ రూపీస్ ఈ ప్యాకెట్. ఇది రెండు మూడు సార్లకు వస్తుంది. ఇంకా నెలకొకసారి ఇది గ్రే హెయిర్ కొంచెం మరీ బ్లాక్ అయితే ఏం కాదు, అందుకని ఏం చేస్తానంటే బంజారా బ్లాక్ హెన్నా అనేది నెలకు ఒకసారి పెట్టుకుంటాను. అప్పుడు మనకి ఈ హెన్నా పెట్టుకుంటే, అనూస్ హెన్నా పెట్టుకోవటం వల్ల ఏమంటే మనకి వైట్ హెయిర్ అనేది రెడ్గా మారుతుంది. రెడ్గా మారింది. ఇండిగో పెట్టుకుంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, కానీ పూర్తిగా బ్లాక్ అయితే కాదు. అందుకని నెలకొక్కసారి మనం బ్లాక్ హెన్నా పెట్టుకుంటే మన హెయిర్ మామూలుగా నార్మల్గా రియల్గా ఎలా బ్లాక్గా ఉన్నాయో అలాగనే ఉంటాయి. మరి రెగ్యులర్గా బ్లాక్ హెన్నా పెడితే అది పూర్తిగా తేడా కనిపిస్తుంది, ఓ ఇది మరీ ఎక్కువగా నల్లగా ఉన్నాయని. అందుకని అనూస్ హెన్నా వారానికి ఒక్కసారి అనూస్ హెన్నా కలిపెట్టుకున్నాను కదా, అది ఒక వారానికి ఒక్కసారి కానీ పది రోజులకు ఒకసారి పెట్టుకొని నెలకు ఒక్కసారి ఈ బ్లాక్ హెన్నా బంజారాస్ పెట్టుకుంటాను. బంజారాస్ బ్లాక్ హెన్నాలో కూడా రకరకాలు ఉంటాయి. హైబిస్కస్ హెన్నా ఇది ఆమ్లా ఉంటుంది, ఇలా దాంట్లో కూడా రకాలు ఉంటాయి. అలాంటిది ఏదో ఒకటి తెచ్చుకొని పెట్టుకోవచ్చు.
బ్లాక్ హెన్నా స్టార్ట్ చేయటం వైట్ హెయిర్ ఉంటేనే స్టార్ట్ చేయాలి. ఒక్కసారి బ్లాక్ హెన్నా చే స్టార్ట్ చేసామనుకో, మామూలుగా ఉన్న హెయిర్ బ్లాక్గా ఉన్న హెయిర్ కూడా కొంచెం కొంచెంగా వైట్గా అయిపోతుంది. అందుకని వైట్ హెయిర్ ఎక్కువగా ఉంటేనే బ్లాక్ హెన్నా అనేది స్టార్ట్ చేయాలి. నార్మల్ హెన్నా పొడి, మందార పొడి, ఉసిరి పొడి ఇలాంటివి వైట్ హెయిర్ ఉన్నా లేకున్నా మన హెయిర్ మంచిగా ఉండటానికి, అలాగే చుండ్రు ఇలాంటివి లేకుండా ఉండటానికి కూడా మనం నార్మల్ హెన్నా అయితే వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ పెట్టుకోవచ్చు. బ్లాక్ హెన్నా అయితే వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలి.